అది అడ్డుందంటే కూడా మీ నాన్న ఎళ్ళిపోయి అన్నీ తీసేయడము, సెట్ చేయడము.
ఎందుకంటే మనకు పని కావాలి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఒకటి స్టార్ట్ చేసినాం, ఇక మనము దొరలము, మనము సేట్లము అని చెప్పి మీదనే కూర్చుంటే కాదు. మా డాడీది ఎట్లుంటుంది అంటే, మా డాడీ పాలసీ ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఒకటి స్టార్ట్ చేసినాం, అది ఎంత కష్టమైనా ఎండ్ చేయాలి. నేను కూడా అంతే, ఒకటి స్టార్ట్ చేసినామంటే అది ఎంత కష్టమైనా సాధించాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అది నాకు గలీజు, నాకు ఇది, నేను తీయొద్దు, నేను ఇంత పెద్ద అని అనుకుంటే అది అక్కడనే అయిపోతుంది.
హ్మ్.
పెండింగ్ అవసరం లేదు. అది కష్టమైనా నష్టమైనా మనం తీసుకోవాలి, చేసుకోవాలి, దాన్ని సక్సెస్ చేయాలి. ఇప్పుడు సాంగ్ అన్నాం, చిన్న చిన్న పనికా నుంచి ఏదైనా సరే మా డాడీ కవర్ పట్టుకొని, ఆ పేపర్ కవర్ పట్టుకొని చూసినట్టున్నారు. నేను పేపర్ కవర్ పట్టుకొని పేపర్స్ వేస్తున్నారు.
చూసా నేను. హ్మ్.
అప్పుడు అన్నారే చెత్త ఏరుకునేటోళ్ళు ఎక్కువ ఎవరా నేను, అది కామెంట్ వస్తుంది అలా.
హ్మ్. హ్మ్.
అట్లా చేసుకున్నాం మేము వర్క్.
అబ్బా!
అట్లా చేసుకొని మమ్మీ కానీ, మమ్మీ అయితే Sony కి మొత్తం రెడీ చేయించారు.
హ్మ్.
రాగిని మమ్మీ ఇద్దరు Sony కి జల్దీ జల్దీ షార్ట్ అయిపోగానే మళ్ళీ టచ్అప్ చేసేసి పంపించేసి అట్లా కష్టపడ్డాం. ఫస్ట్ సాంగ్ కదా, సెకండ్ సాంగ్ అనుభవం వస్తుంది.
చెప్పారా ముందు ఇట్లా అమ్మ, నాన్నకి నేను సాంగ్ తీద్దాం అనుకుంటున్నా మీరు?
నేను ఫస్ట్ డాడీకే ఉండే ఫోక్ సాంగ్స్ మీద ఇంట్రెస్ట్.
హ్మ్.
అరే మనం ఒక సాంగ్ తీయాలరా జానపద గేయం అంటాడు డాడీ.
ఓకే.
డాడీ లాంగ్వేజ్లో జానపద గేయం, ఇప్పుడు ఫోక్ సాంగ్స్ అంటారు కానీ అట్లా తీద్దామని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇట్లనే ఇక సర్చ్ చేస్తుంటే 15 డేస్కే కనిపించిండు. అలా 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 అది ఇప్పుడు అనుకుంటే అసలుకి ఎట్లా అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా సాంగ్కి కానీ రికార్డింగ్కి పోయినప్పుడు కానీ ఇక ఎక్స్పెక్టేషన్స్ ఏమో వేరే, రియాలిటీ వేరే, అట్లా అయిపోయింది.
ఓకే. హ్మ్. ఆల్రెడీ 4,000,000 వచ్చింది. ఎలా ఉంది రెస్పాన్స్ జనాల దగ్గర నుంచి?
5 మిలియన్ దాకా వచ్చింది.
ఆ! 5,000,000 దాటేసింది కాబట్టి ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుంది.
హ్మ్.
మా సాంగ్ ఎస్ఎస్సి ఛానల్లో కూడా వేస్తున్నారంట. ప్రైవేట్ ఛానల్స్ ఉంటాయి కదా, ఎస్ఎస్సి ఛానల్స్లో మార్నింగ్ ఈవినింగ్ వేస్తున్నారంట.
ఓకే. హ్మ్. ఓకే.
నాకు మా సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో ఒక ఏం పెట్టిండంటే కామెంట్, మీ సాంగ్ 2 టైమ్స్ వేస్తున్నారు డైలీ అని పెట్టిండు.
హ్మ్.
అవునా ఏంది అని చెప్పి వాళ్ళకి పర్సనల్గా రిప్లై ఇచ్చిన. ఎస్ఎస్సి ఛానల్ ప్రైవేట్ ఛానళ్ళలో సాంగ్స్ ప్లే చేస్తున్నారంటే ముసలి వాళ్ళు కూడా ఒక విధంగా నేను కూడా అది కూడా గుడ్డే. ఇప్పుడు ఫోన్స్ లేని వాళ్ళు టీవీలో చూస్తారు.
హ్మ్.
అట్లా నేను అనుకోలేదు. చాలా చాలా మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, కానీ 2 వీక్స్లో 50 lakhs పోయిందంటే నా సైడ్ నుంచి అయితే నాది కొంచెం ఇక అట్లా వెళ్ళింది ఉంది.
ఓకే. ప్రౌడ్‌గా ఫీల్ ఉంటది గదా! <chuckles>
అంత కష్టపడ్డందుకు ఫలితం అయితే నాకు మనీ విషయంగా కాదు నేను చేసింది.
హ్మ్.
నేను ఏదైనా సరే యూట్యూబ్లోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నా, మనీ విషయంగా కాదు నేను చేసేది.
హ్మ్. ఫేమ్ అనే చెప్తారు ఎప్పటి నుంచి.
ఫేమ్ అనే చెప్తాను. ఎందుకంటే ఫేమ్ అనే నాకు ఒక పేరు రావాలి, నేను వెళ్తే ఒక వాల్యూ ఉండాలని.
యెస్.
మనీ ఇది కాకపోయినా ఏది చేసినా వస్తుంది. ఇప్పుడు నాకు చెప్పాలంటే మా డాడీ చేసింది నాకు చాలు, నాకు చాలు, నేను కొత్తగా సంపాదించే అవసరం లేదు.
హ్మ్.
నేను ఎట్లా అంటే నేను ఫేమ్, ఒక పేరు, నాకంటూ ఒక గుర్తింపు, Yashu Sony UTurns Creation అంటే ఇప్పుడు అరే వీళ్ళు UTurns Creation వాళ్ళు రా, UTurns Creation Yash రా అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేయడానికే నేను ఇన్ని రోజులు కష్టపడ్డా, బ్రాండ్ కూడా క్రియేట్ చేసిన.
హ్మ్. ఎందుకంత పిచ్చి ఫేమ్ అంటే నాకు పేరు రావాలి, పేరు రావాలి.
<chuckles>
ఫస్ట్ ఇప్పుడు కాదు, నేను 3 సంవత్సరాల నుంచి చూస్తుంటే 3 సంవత్సరాలు ఛీ!
అంటే
3 సంవత్సరాలు అంటున్నా. ఒక్క సంవత్సరం మొత్తంలో మీరు చెప్పిందంతా ఏముందంటే ఫేమ్. డబ్బులు అవసరం లేదు, ఫేమ్ రావాలి, ఫేమ్ రావాలి. పేరు కావాలి నాకు. పేరు కావాలి అని. ఎందుకు?
అంటే పేరు ఎందుకు అనంటే ఇక ఎట్లా ఆ!
ఎవరైనా ఎప్పుడైనా చులకన చేసి చూసారా? తక్కువయ్యారా మీరెక్కడైనా?
అట్లా అవుతూనే కదా ఈ పిచ్చి ఉంటది.
అదే అందుకని.
<chuckles> అంటే కొంతమంది ఎట్లుంటారంటే ఇప్పుడు మన జనరేషన్‌లో ఈ లోకంలో ఒక్కదానితోటే ఇప్పుడు స్టడీ, ఇప్పుడు నా పరంగా ఇప్పుడు స్టడీతోటే పైకి రావాలి అని 99% అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక రకంగా స్టడీ కూడా ఉండాలి. కానీ మెయిన్ లీడ్‌గా చూపిస్తారు అందరూ.
హ్మ్.
నాదేందంటే మెయిన్ లీడ్ ఏది కాదు.
ఓకే.
లైఫ్‌లా నీకు డ్రాయింగ్ ఇష్టం ఉంటది, సింగింగ్ ఇష్టం ఉంటది, మ్యూజిక్ ఇష్టం ఉంటది, యాక్టింగ్ ఇష్టం ఉంటది, డైరెక్షన్ ఇష్టం ఉంటది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అందరు చదువుకొని అందరు డాక్టర్లే కావాలి, అందరు ఇంజనీర్లే కావాలంటే వీళ్ళందరూ ఎక్కడ పోతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పాలసీ అది. ఇప్పుడు నాకేంటంటే నాకు సోషల్ మీడియా కానీ, నాకు మూవీస్ కానీ, నాకు కొత్తగా లేనిది చూపెట్టడం, ఒక నేను అనుకున్న మైండ్లో అనుకున్న స్టోరీ అక్కడ ప్లే చేయడం నాకు ఇంట్రెస్ట్.
ఓకే.
నన్ను అది ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఛానల్ క్రియేట్ చేసిన. నన్ను చాలామంది ఎందుకురా నీకు ఛానల్ అవసరమా, గమ్మున నువ్వు డిగ్రీ కంప్లీట్ చేసి ఏదో ఒక జాబ్ చేసుకోక, ఈ ఛానల్ పెట్టిన వాళ్ళందరూ ఇంతమందిని చూసిన వాళ్ళందరూ మూసుకొని ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
అంతమంది మూసుకుర్రేమో, వాళ్ళందరి ముంగట నేను ఒక్కరిని సక్సెస్ అవుతా కావచ్చు అని అనుకోరు ఎవరు.
హ్మ్.
నాది అదే. ఇప్పుడు 100 మంది ఓడిపోవచ్చు. ఇప్పుడు పోటీ ఒక్కరికే పెట్టరు కదా, ముగ్గురికో ఐదుగురికో 10 మందికో పెడతారు.
కరెక్ట్. హ్మ్.
అలా గెలిచేది ఫస్ట్ ర్యాంక్ వచ్చేది ఒక్కడే. ఆ ఫస్ట్ ర్యాంక్ నేనే కావాలనుకుంటా నిజంగా.
<chuckles> ఓకే.
అనుకుంటునే కదా ఫస్ట్ ర్యాంక్ వచ్చేది కానీ ఫస్ట్ ప్రైజ్ గెలిచేటిది కానీ ఒకరే గెలుస్తారు కదా.
హ్మ్.
నాది కూడా అంతే.
ఓకే.
ఇక నేను కూడా గెలవాలి, నేను కూడా చేయాలని చెప్పి చేసిన, ఛానల్ పెట్టినా, బిల్డ్ చేసుకున్నా. ఎవరైతే నీకు ఎందుకురా ఛానల్ అన్నాడే ఇవాళ ఫోన్ చేసి, అరే మా ఇంటి పక్క కొనేటోళ్ళు మీ గురించి రోజు మా ఇంటికి ఎప్పుడు వస్తావు అని అడుగుతారు. పిలవనోళ్ళు కూడా మా ఇంటికి ఎప్పుడు వస్తారు మీరు, మా ఇంటికి వచ్చినప్పుడు కల్పిస్తాను అలా చెప్పిండ్రా అని అంటారు.
హ్మ్. ఆ పీక్ మొమెంట్ ఏంటి? లేదు ఖచ్చితంగా నేను కొడతాను. వీళ్ళన్న మాటని నేను రివర్స్ చేసి చూపిస్తాను అనిపించిన ఒక మాటేంటి? ఎవరైనా అనింది మిమ్మల్ని?
మాట అంటే ఎట్లా అంటే మా అన్న వాళ్ళే అన్నారు. ఇప్పుడు అంటారు కదా, ఇప్పుడు అవసరమారా చదువుకోకుండా అన్ని పిచ్చి పిచ్చి పనులు, కెమెరాలు పట్టుకొని రోళ్ళ పొంటి తిరుగుడు, ఈ రోళ్ళ పొంటి తిరిగి చిల్లర లెక్క అంతా అని ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఉన్నాయి కొన్ని. ఇక చిల్లర అనేటిది ప్రతిదీ అట్లా కష్టపడితేనే అవుతుంది. ఇప్పుడు నాకు డబ్బు ఉంది కదా అని కెమెరామ్యాన్ని పెట్టి ఆన్ని పెట్టి నాదేముంది ఇక అలా అది పైసలు పెట్టి పెట్టించినట్టు అవుతుంది.
హ్మ్.
నా సొంతంగా నాకున్న టాలెంట్ని నా చేతులతోటే ప్రూవ్ చేసుకుంటా. ఎడిటింగ్ కానీ, కెమెరా మా తమ్మునికి నేర్పించడం కానీ అన్నీ మేమే చేసుకున్నాం. డబ్బులు పెట్టి చేపిస్తే అది నా క్రియేటివిటీ ఎట్లా అవుతుంది?
హ్మ్.
నా ఓన్ క్రియేటివిటీ కాదు అది, పేడే అవుతుంది.
అవును.
నాది అంతే.
వాళ్ళు లేనప్పుడు మళ్ళీ చేసుకోలేం గదా! మనకు మనం నేర్చుకుంటే ఏదైనా చేసుకోగలం.
నేను ఫస్ట్ అసలుకి నేను 3 నీకు చెప్పాను ముందే, 3 ఛానల్స్ 4 ఛానల్స్ దాకా పెట్టా.
హ్మ్.
లాస్ట్లో ఎట్లా సక్సెస్ అయినా అంటే ఆ ఛానల్స్ ట్రయల్స్ ఎట్లా అయితే నేను నేర్చుకున్నా, ఎడిటింగ్, స్క్రీన్ ప్లే ఎట్లా చేయాలి, స్క్రిప్ట్ ఎట్లా రాయాలి, ఒక స్టోరీని ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా ఎండ్ చేయాలి, ఇవన్నీ నేను బాగా స్టడీ చేసి నేను ఇంట్లోనే సక్సెస్ అవ్వాలని అనుకునే చేసిన.
హ్మ్. ఓకే. హ్మ్.
లాస్ట్ UTurns Creations, UTurns అని పెట్టింది కూడా అందుకే, UTurns.
హ్మ్. <chuckles>
నేను మళ్ళీ తిరుగు అంటే నేను తిరుగుబడితే ఎట్లుంటుంది, ఒక మనిషి ఓడిపోయి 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 ఇక ఎట్లుంటుంది అనేది, అట్లా కంబ్యాక్ ఇస్తే ఎట్లుంటుంది అనేది ఇక నాది అట్లా చేసిన UTurns Creations అని చెప్పి నేను పెట్టిన వెంటనే ఒక 1 year దాకా కష్టపడ్డా, 2 year 1.5 year దాకా కష్టపడి ఇక అట్లా అట్లా నిలబెట్టిన.
టర్న్ అవ్వాలి. ఆ! లేస్తే ఒక్కసారిగా ఎట్లుంటదా? హ్మ్. హ్మ్. నిలబెట్టినారు. అన్ని సార్లు పడ్డారా? అంటే అన్ని సార్లు ఫెయిల్ అయ్యారా?
4 times 4 times 3 times fail అయినా.
ఓహ్!
ఫెయిల్ అయినా ప్రతిసారి నాకు బాధ అనిపించలే. ఎందుకంటే ఏవో ఒకసారి వస్తే అది ఈజీ అయిపోతుంది అందరికీ. ఒకసారి వచ్చింది ఎప్పటికి నిలవది.
హ్మ్.
కష్టపడి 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 ఒక్కసారి వస్తుంది చూడు, అది ఎప్పటికైనా మనతోటే ఉంటుంది అని చెప్పి నాకు ఇక ఫిక్స్ అయిపోయినా. ఇక చాలా కష్టం, ఎందులో అయితే చాలా కష్టం ఉంటుందో అదే మనకి లైఫ్ ఇస్తుంది.
యెస్.
నాకు ఇలా మస్తు కష్టం ఉండే, నాకు ఈ వర్క్ లేదు, నేను ఆడుకుంటూ పాడుకుంటే చేసేస్తే ఈ వర్క్.
హ్మ్. ఓకే.
ఈ ఇక్కడ నుంచి వచ్చే మాటలే నాకు ప్రెజర్.
హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే ఆ ప్రెజర్ వల్లనే ఇంత పైకి వచ్చినా అని కూడా చెప్తా.
హ్మ్.
ఇప్పుడు కషి అనేది ఎట్లొస్తుంది మనిషికి అంటే, ఈడు ఈ రోజు ఇది అన్నారు రా భయ్, నేను అవి చూపియాలి అని ఒక పట్టుదలతోటే వస్తాం తప్ప, ఆడేమనకపోతే ఎందుకంటారు మనల్ని, మనం ఇలా చేద్దాం తీ అన్నట్టు అయిపోతుంది.
హ్మ్.
ఏ మనిషికైనా అంతే అనిపిస్తుంది.
ఓకే.
నేను కొన్ని ఆ మాటల వల్లనే పైకి వచ్చినా కూడా అనుకుంటా.
అంతేనా?
ఏది జరిగినా మన మంచికే అంటారు.
మన మంచికే.
రైట్, ఇది ఇది తీసుకోవచ్చు దానికి.
<chuckles> RAVAMMA SITHAMMA నుంచి ఎంత మనీ జనరేట్ చేశారు ఇప్పటి వరకు?
నువ్వు ఇది అడుగుతావు అనుకున్నా, ఇది ఇంకా అడుగుతలే, ఈ క్వశ్చన్ ఇంకా అడుగుతలే అనుకుంటున్నా.
<laughs> అడగాలి గదా!
అరౌండ్ ఇప్పుడైతే నేను అంటే మనీ వైజ్గా కాకుండా ఇప్పుడు సాంగ్కి పెట్టిన కన్నా ఒక 80-70% వచ్చినాయి.
హ్మ్.
ఇంకొక 20% సాంగ్కి పెట్టిన పైసలు రావాలి.
ఆ! పెట్టిన పైసలు 2,00,000 ఇంకా ఎక్కువే వస్తది.
మరి 50 lakhs ఒక్కసారే మీకు ఐడియా ఉంటుంది.
హ్మ్.
4 minutes duration వీడియోకి డ్యూరేషన్ వీడియోకి 50 lakhs views వస్తే ఎంత మనీ జనరేట్ అవుద్దండి?
హ్మ్. సర్లే, ఈ 2 వీక్సేగా అయింది.
2 వీక్సే కదా! నాకు ఎక్స్‌పెక్టేషన్స్ ఏం లేవు. నేను పెట్టిన పైసలు వస్తే చాలు.
హ్మ్.
అంతే ఉన్నా నేను. ఓ కోట్లు సంపాదించాలి, లక్షలు సంపాదించాలని ఏం లేదు. డ్యాడీకి నాకు ఏం లేదు. ఓన్లీ ఏంటంటే పెట్టిన పైసలు రావాలి. దీంతోటి ఇంకో కొత్త సాంగ్ తీయాలి.
హ్మ్. హ్మ్.
అంతే. ఎప్పటికి కానీ కంటెంట్ క్రియేటర్ ఎప్పుడూ మనీ కోసం ఆశించొద్దు.
హ్మ్.
బిజినెస్‌ని ఎక్కువ చూడొద్దు. ఫస్ట్ మన సొంతంగా మనం ఎదగాలి. ఎదగాలి. దాంతో మనము మన కంటెంట్ క్లిక్ అయితే ఆటోమేటిక్ మనీ వస్తాయి.
హ్మ్. డ్యాడీ ఏమన్నారు? హ్యాపీగా ఉన్నారా?
ఆ!
డ్యాడీ ఈ సాంగ్ నుంచి దీనికొచ్చిన అవుట్‌పుట్ చూసి ఇప్పుడు?
ఏ ఆ! చాలా ఫస్ట్ సాంగ్ ప్లే చేయంగానే అరే! మనం అనుకున్న విధంగానే వచ్చిందిరా అని అలా కళ్ళల్లో ఆనందం అది ఇగ.
హ్మ్.
ఫస్ట్ సాంగ్ కదా!
హ్మ్.
ఇగ మరి మనం అందరి సాంగ్స్ చూసేసి మనం అందులో కనిపిస్తే అది వేరే ఉంటది.
హ్మ్.
వెనకాల డాన్సర్స్‌ని కూడా మా సిస్టర్ మా వాళ్ళనే పెట్టిన నేను, వేరే వాళ్ళని తేలేదు.
హ్మ్.
ఇక మళ్ళీ ఎందుకు ఇగ అని చెప్పి నేనే మా వాళ్ళనే పెట్టినా.
హ్మ్.
అట్లా అట్లా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. 2 వీక్స్‌లో 50 lakhs అంటే మంచి మంచి సాంగ్స్ కూడా వెళ్ళలే.
హ్మ్.
మనది వెళ్ళింది.
హ్మ్.
బయటికెళ్తే ఇప్పుడు 'రావమ్మ సీతమ్మలో' యాక్ట్ చేసిన యషే కదా! యషే కదా! అని అంటారు.
ఓహ్! <chuckles>
అట్లా.